హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వీడియో అండి. పొద్దున్న 6:25 అయింది చూసారా? అంటే ఆల్మోస్ట్ 6:15 to 6:17 అలా అయి ఉంటుంది టైమ్. మా గడియారంలో 10 మినిట్స్ ఫాస్ట్ ఉంటుంది. ఈరోజు కూడా నిన్నలాగానే లేజీగా 10 to 6కి లేచాను. లేచి ఫస్ట్ అయితే బాల్కనీలోకి వెళ్ళి మొక్కల్ని చూసుకున్నా, చాలా బాగున్నాయి. ఈరోజు కూడా వర్షం పడేలాగా ఉంది అని అనిపించింది. అలాగే పొద్దున్నప్పుడు వర్షం కొంచెం పడింది ఇంటి దగ్గర, కానీ వేరే చోట లేదు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బట్టల్ని చూసారా ఎలా ఆరేసాను. రాత్రంతా ఈ రూమ్లో ఫ్యాన్ ఇలా తిరుగుతూనే ఉందన్నమాట. అసలు ఎండే రావట్లేదు ఒక 2 డేస్ నుంచి. ఆఫీస్లో ఉన్నప్పుడు కొంచెం ఎండగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ బయటకు వచ్చి చూస్తే కొంచెం మబ్బు మబ్బుగానే ఉంటుంది. సాయంత్రం అయితే కొన్ని చోట్ల వర్షం పడింది, కొన్ని చోట్ల వర్షం పడలేదు. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే దారిలో కూడా మొక్కలైతే ఇలా ఉన్నాయి, బట్టలు అయితే ఇలా పరిచేసాను. అసలు దీన్ని చూస్తే నాకు మనశ్శాంతి లేదనమాట. ఏంట్రా బాబు ఈ బట్టల గోల అనుకుంటున్నాను. ఇదే కాకుండా మనకి బయట తీగ మీద కూడా ఉన్నాయన్నమాట బట్టలు. ఇల్లంతా బట్టలు బట్టల్లాగా అనిపిస్తుంది నాకైతే. ల్యాప్టాప్ బ్యాగ్ అవి కింద పెట్టాను, ఇంకా మిషన్ మీద పెడతాను కదా, ఇంకా అవి కింద పెట్టి మిషన్ కూడా ఆక్యుపై చేస్తుంది ఈ బట్టలు అయితే. సో ఈరోజు వంట క్యాప్సికమ్ చట్నీ చేద్దామని చెప్పి నువ్వుల డబ్బా అలాగే క్యాప్సికమ్స్ బయట పెట్టాను. బట్టలు బయటే ఉన్నాయని చెప్పి అన్నాను కదా, తీగ మీద బట్టలు ఇలాగే ఉన్నాయి. ఇంకా టైం 6:25 అలా అయింది కదా. ఇంకా వంట చేసేసి ఆ తర్వాత ఈ బట్టలన్నీ తీసి మళ్ళీ కుర్చీలో వేద్దాము, ఆంటీ వస్తుంది కదా. ఇంకొకటి ఏంటంటే మబ్బు మబ్బుగా ఉంది, కొంచెం డ్రిజ్లింగ్ అలా పడతా ఉందన్నమాట తను వచ్చే ముందర. పాల ప్యాకెట్లు బకెట్లో వేసాను కానీ పాలు కాయలేదు, టైం సరిపోలేదు ఈరోజు. ఇందులో 6:20 కనిపిస్తుంది కదా టైం, అయితే 4 మినిట్స్ లేట్ అనమాట ఈ వాచ్. 6:25 అలా అవుతుంది టైము. నేను చెప్పాను కదా క్యాప్సికమ్ చట్నీ చేస్తున్నానని చెప్పి. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చట్నీని తినేస్తారు, చాలా బాగుంటుంది. దీన్ని పచ్చిమిరపకాయలతోనూ చేసుకోవచ్చు, అలాగే ఎండుమిరకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఎండుమిరపకాయలతో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, అవి డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. నూనె గట్టా ఏమీ వేయలేదు. నేనైతే ఎండుమిరకాయలతో చేస్తున్నానని చెప్పి అన్నాను కదా. ఈ మంచిగా చిట్టుపట్లు ఆడిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసాను. అలాగే మనకి ఎన్ని క్యాప్సికమ్స్ తీసుకుంటున్నాము అనే దాన్ని బట్టి మనం కారం ఎక్కువ తక్కువ తినేదాన్ని బట్టి మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేను పావు కేజీ క్యాప్సికమ్స్ చేస్తున్నాను అనమాట. సో పావు కేజీకి ఒక 15 ఎండుమిరకాయలు అయితే వేసాను. ఈ ఎండుమిరకాయలు కారం లేవనుకున్నాను కానీ కారం అయితే అదిరిపోయింది బాబోయ్, చాలా కారంగా ఉన్నాయి. తక్కువ వేసుకోవాల్సింది అని అనిపించింది అనమాట. ఇవేమో బెంగళూరు మిర్చి అని కూడా అంటారు కదా, సిమ్లా మిర్చి, బెంగళూరు మిర్చి ఏవేవో అంటూ ఉంటారు. క్యాప్సికము, ఇంకా ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా మంచిగా కడిగి కట్ చేసి, అలాగే కరివేపాకు కడిగి ఇందులో వేసేసాను. కొంచెం టమాటా ముక్కలు కూడా వేసాను, ఒక 2 చిన్న టమాటాలు వేసాను. కావాలంటే మనము కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదు అని అంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. అందులోనే జీలకర్ర కూడా ఒక 2 స్పూన్లు వేసాను. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయల గబ్బాలు కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేశాను. మర్చిపోయాను, మధ్యలో పసుపు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను అనమాట. ఇంకా ఇంట్లో పనంతా అయిన తర్వాత ఇంగో ఇది చట్నీ చేయడానికి వచ్చాను. ఫస్ట్ అయితే మనము ఏదైతే ఎండుమిరపకాయలు అలాగే నువ్వులు వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకున్నామో అది వేసేసాను. మిక్సీ పట్టాను మెత్తగా. అది కొంచెం మెత్తగా అయిన తర్వాత ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో క్యాప్సికమ్ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసేసి మిక్సీలో మంచిగా దీన్ని మిక్సీ పట్టాను అనమాట. ఇందులోనే కొంచెం చింతపండు గుజ్జు అలాగే ఉప్పు కూడా వేసాను. కారం అయితే అదిరిపోయింది, కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. ఇదైతే మనకి అన్నంలోను, చపాతీలోను, ఇడ్లీలోను ఎందులోనన్నా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది మీకు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. దీనికి కొంచెం చింతపండు తక్కువే వేసుకోండి. ఆల్రెడీ కొన్ని టమాటాలు వేసాం కదా, చింతపండు కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉండి. చింతపండు వేసుకోకుండా నువ్వులు పల్లీలు ఎక్కువ వేసుకుంటే కూడా మనకి కమ్మగా ఉంటుంది అన్నమాట. కారమే కొంచెం చూసుకుని వేసుకోండి. తప్పకుండా ట్రై చేస్తే ఎలా వచ్చింది మీకు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో స్టార్టింగ్లో నేను ఐరన్ బట్టలు మూట ఒకటి చూపించాను కదా, ఐరన్ బట్టలు సర్దుతున్నాను అనమాట. ఏంటో ఎన్ని బట్టలున్నా నాకు బట్టలు లేవు అని అనిపిస్తుంది ఇప్పుడు కూడా. నాకు చాలా బట్టలు ఉంటాయి, కానీ ఏంటో లెగ్గిన్స్ అన్నీ ఖరాబ్ అయినాయి, ఏంటో తెలియదు కానీ ఎలాస్టిక్స్ అన్నీ సాగిపోతున్నాయి అనమాట. ఆ లెగ్గిన్స్ వేసుకోవాలి అని కూడా అనిపించట్లేదు, ఇంకా చిరగవు, బాగుంటాయి. అందుకని ఏం చేస్తున్నానంటే తాడు మనకి టేప్ రోల్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ అది ఒకసారి వీడియో కూడా చేశానండి. టేప్ రోలు ఎక్కించుకుంటాను అనమాట. నాకేమో పాడే బుద్ధి అవ్వదు, బాగుంటాయి లెగ్గిన్స్. మోరోవర్ నేను గో కలర్ లెగ్గిన్స్ ఎక్కువ యూస్ చేస్తాను అనమాట.
ఒక్కొక్కటి 490 అలా ఉంటుంది నా సైజ్ లెగ్గిన్స్ కొనాలంటే. అందుకని చెప్పి అనవసరంగా పాడేను. దానికి టేప్ రోల్ ఎక్కించుకుని మరీ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అన్ని బట్టలు ఐరన్ నుంచి వచ్చినాయి కదా, నేను ఎన్ని బట్టలు అనేది ఈ మధ్యనే కౌంట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు మా వాచ్మెన్ ఇది వరకు ఉన్న అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. తనే చేస్తాడు తను నాకు ఇప్పుడు కూడా ఐరన్. అంటే ఇక్కడ ఉన్నప్పుడు అనుకోండి ఏమన్నా మిస్ అయితే మనం చెప్పొచ్చు, కానీ బయటికి వెళ్ళిపోయాడు కదా తను, అందుకని చెప్పి తను కరెక్ట్గా తెస్తున్నాడా లేదా అనేది నేను కూడా కొంచెం చూసుకుంటూ మొదలెట్టాను ఈ మధ్యనే. ఎన్ని బట్టలు ఉన్నాయా ఏంటి, నేను ఎన్ని డబ్బులు ఇచ్చాను, ఇలాంటివన్నీ లెక్క పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క దానికి అంటే ఒక్కొక్క వస్తువుకి 10 రూపీస్ అంట. అంటే మనం ఎన్ని 10 వస్తువులు ఇస్తే 100 రూపీస్, 5 ఇస్తే 50 రూపీస్ అలా ఉంటుంది అనమాట కౌంట్. మీ దగ్గర ఎలా ఉంటుంది ఐరన్ చేయడానికి ప్రైజెస్ అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. తిని ఏంటి అని అంటే చున్నీకి కూడా ఎక్స్ట్రా 10 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారనమాట. అందుకని ఈ మధ్యన చున్నీలు ఇవ్వడం మానేశాను నిజం చెప్పాలంటే. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే కొంచెం తక్కువ ఛార్జ్ చేసేవాళ్ళు, కానీ ఇంకా బయటకు వెళ్ళిపోయారు కదా, ఇంకా నార్మల్గా బయట వాళ్ళకి ఎలాగైతే తీసుకుంటారో అలాగే ఛార్జ్ చేస్తున్నారనమాట. బేసిక్గా నాకు బట్టలు సర్దడం అంటే కూడా చాలా ఇష్టము, ఇంకా అందుకే మంచిగా బట్టలు సర్దుతున్నాను. చున్నీలు అవి ఎక్కువ ఉంటాయి, మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా చున్నీలు కొంచెం గడబడగా ఉన్నాయి కదా అని చెప్పి వాటిని నీట్గా సర్ది పెడుతున్నాను. చెప్పాను కదా చున్నీలు ఐరన్కి ఇవ్వట్లేదు అని. ఒకప్పుడైతే చున్నీలు కూడా ఐరన్కి ఇచ్చేదాన్ని. నేను మడత పెడితే కూడా నీట్గానే మడత పెడతాను, ఐరన్ చేసినట్టే ఉంటాయి. అందుకని ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి బరువుగా ఉన్న బట్టల కింద ఈ చున్నీలు పెడతా ఉంటాను అనమాట. ముడతలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయి అని నా ఫీలింగ్ అనమాట. ఇంగో నేను ఇలా సర్దుకుంటానండి బట్టలు. నాకైతే ఎన్ని బట్టలున్నా అబ్బా ఇంకా బట్టలు లేవు ఏంటి, నాకున్న ఈ బట్టలేనా, ఇంకేంటి ఇంక లేవా, ఇలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. నేను మ్యాక్సిమం ఎప్పుడు డ్రెస్సులు వేసుకుంటానండి ఆఫీస్కి. ఇప్పటి వరకు నేను చీరలే కట్టుకోలేదు ఆఫీస్కి, ఎందుకో నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. ఇవన్నీ లెగ్గిన్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ ఏమో ఫ్రాక్స్ లాగా ఉంటాయి కదా అవి, ఇవన్నీ ఏమో డ్రెస్సులు, చున్నీలు ఉన్న డ్రెస్సులు, మధ్యలో ఉన్నాయేమో నార్మల్ స్లిట్స్ ఉన్న టాప్స్ అన్నమాట. కొన్నేమో కుట్టుకోవాలి, లూజ్ అయిపోయినాయి, మిషన్ ఏమో సరిగ్గా లేదు, కుట్టుకోవడానికి ఓపిక లేదు, ప్రస్తుతానికి టైం కూడా లేదు. ఇంకా అవి కూడా కుట్టిన తర్వాత ఇంకా చాలా బట్టలు ఉన్నాయి నేను కుట్లేసుకుని వాష్ చేసి ఐరన్కి ఇవ్వాల్సినవి, అవన్నీ మీకు చూపిస్తాను సర్దుకున్న తర్వాత. ఈరోజు మంగళవారం కదండి. నేను సోమవారం నాడు ఉర్లీల్లో పువ్వులు వేసాను అని చెప్పి చూపించాను కదా. పువ్వులు అయితే వాన పడుతుంది కదా, ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. దీని మీద అటు ఇటు బాటిల్స్ పెట్టాను కదండి ఈ స్టాండ్ మీద. ఆ బాటిల్స్ అయితే బయట పెట్టి నీళ్లు పోయట్లేదు, ఎందుకంటే ఇంకా బాటిల్స్ తీసేసి పింగాణివి ఉంటాయి కదా ప్లాంటర్స్, ఇలాగా నల్లది ఉంది చూడండి అలాగా, కాకపోతే కొంచెం పెద్దది బుద్ధా ఫేసెస్ ఏమన్నా తెద్దామా అని డిసైడ్ అయ్యాను. మోస్ట్లీ అది తెస్తాను. అది కూడా గోవింద్ టెర్రాకోటాకి వెళ్ళి తీసుకుని రావాలని అనుకుంటున్నాను అనమాట. లేదు అని అంటే ఎప్పుడో తెచ్చేదును ప్లాస్టిక్ ఇవి ఉంటాయి కదా తొట్టెలు, అవి తెచ్చేదును. కానీ గోవింద్ టెర్రకోట నుంచి పింగాణివి తెద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నాకు ఇది ఫేవరెట్ కార్నర్, చాలా ఇష్టం అనమాట నాకు. ఎందుకో నాకు తెలియదు కానీ ఒక్కొక్కసారి అతి శుభ్రం చేసేసానా అని అనిపిస్తుంది మా ఇంటిని చూసుకుంటే నాకే. అబ్బా ఇంత చేయడం అవసరమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అన్నీ నేనే ఆలోచిస్తాను, కానీ ఎంత క్లీన్ చేసుకుంటే అంత నీట్గా ఉంటుంది కదండి. నాకు చాలామంది చెప్తారు. నిన్న కూడా మా అపార్ట్మెంట్లో లిఫ్ట్లో వచ్చేటప్పుడు మీ ఇంటి ముందర మొక్కలు చాలా ఉంటాయి, మీరేనా రాని, మా అపార్ట్మెంట్ వాళ్ళే మళ్ళీ వాళ్ళు. నేను ఎక్కువ చాలామందితో మాట్లాడను, ఎందుకో నాకు అంత ఇష్టం కూడా ఉండదు ఇక్కడ వాళ్ళతో మాట్లాడాలంటే. చాలా తక్కువగా మాట్లాడతా, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అలా ఉంటాను అనమాట. సో ఆవిడ అడుగుతున్నారు, పెద్ద ఆవిడ అనమాట, రాణి అంటే మీరేనా, మీ ఇంటి ముందర మొక్కలు ఉంటాయి కదా, స్టాండ్ పెట్టి మొక్కలు పెడతారంట కదా, నీట్గా ఉంటుందంట కదా, మీరు ఎప్పుడు నీట్గా చేసుకుంటారంట కదా, ఇన్ని క్వశ్చన్స్ అడిగితే ఆవిడ అబ్బా ఎంత బాగా చెప్పారో నా గురించి అని అనుకున్నాను. అంటే క్లీనింగ్ విషయంలో మటుకు అస్సలు కాంప్రమైజ్ అవనండి. వాచ్మెన్ క్లీన్ చేయకపోయినా అలాగే మాట్లాడతా, మా పని ఆవిడ క్లీన్ చేయకపోయినా నేను అలాగే మాట్లాడతా. క్లీనింగ్ విషయంలో అసలు నేను కాంప్రమైజ్ అయ్యేదే లేదు, నేనైనా అలాగే క్లీన్ చేసుకుంటాను అనమాట. నేను మా ఇంటిని ఇలా సర్దుకుంటానండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా నాకు క్లీనింగ్ అంటే చాలా ఇష్టము అని చెప్పి. ఇదిగో అలాగే ఇష్టం వల్లనే ఎక్కడి అక్కడ ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. నాకు ఇలా ఉండాలంటేనే ఇష్టము బేసిక్గా. ఏది తీసినా కానీ వస్తువు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ అక్కడే పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాను నేను. అందుకని చెప్పి మా అన్నయ్య నన్ను ఊరికే దెప్పుతూ ఉంటాడనమాట, దీని ఇంటికి వెళ్తే ఇక్కడ కూర్చోవద్దు అక్కడ కూర్చోవద్దు అంటూ ఉంటుంది అని చెప్పి. కానీ ఎందుకో నాకు అలా అలవాటు అయిపోయింది.
నాకు దొరికింది టూ డేసే, సాటర్డే సండే. మిగతా రోజులు నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను కదా, అప్పుడు ఎలాగా చేసుకోలేను కదా, అందుకని చెప్పి మిగతా 2 రోజులు బాగా కష్టపడి తుడిసి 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 పెడతా ఉంటాను అనమాట. సో ఇదన్నమాట మా హాలు, ఓపెన్ కిచెను, మా ఇంటి బాల్కనీ, మా కారిడారు, మా ఇంటిలో డెకరేషను, ఇవన్నీ మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఎక్కడన్నా ఇంప్రూవ్ అవ్వాలా అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఇదిగో నా ఆఫీస్కి వెళ్ళే బ్యాగ్ రెడీ చేసేసుకుని అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. బాయ్ అండి.